జై మార్కండేయ.
పదవ తేదీ మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషములకు. తిథి అమావాస్య మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషం వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం పూర్వభాద్ర తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషం వరకు, తదుపరి ఉత్తరాభాద్ర. కరణం నాగవము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషములు, కిమస్తు రాత్రి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. యోగం సాధ్యము సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. వర్జ్యం ఉదయం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషం నుంచి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుంచి ఆరు గంటల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషముల నుంచి ఐదు గంటల పదమూడు నిమిషముల వరకు. శుభఘడియలు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషముల నుంచి ఐదు గంటల పదమూడు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషం నుంచి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషముల వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.